ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సోమవారం నాడు పౌర్ణమి రోజు అతి తేలికైన అత్యంత శక్తివంతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. తప్పకుండా చేయండి. చాలా తేలికైంది, ఖర్చుతో కూడుకునేది కాదు. ఇది చేయటం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి. అలాగే ధనానికి సంబంధించి, డబ్బుకు సంబంధించి లోటు లేకుండా మీరు ముందుకు వెళ్ళగలిగే అవకాశాలు మీకు వస్తాయి. ఇది పౌర్ణమి రోజు, రేపు సోమవారం. అంతకుముందు వీడియో కూడా చేశాను, ఆ లింక్ కూడా వీడియోలో పెడతాను. చాలామంది ఏంటంటే రేపు పౌర్ణమిని చక్కగా సద్వినియోగం చేసుకోగలిగితే వారి జీవితాల్లో మంచి మార్పులు వస్తాయి. మీకు వీలైతే ఎక్కడైనా మీకు దగ్గరలో సత్యనారాయణ స్వామి దేవాలయం ఉన్నా, అంటే మీరు ఇంటి దగ్గరైనా సరే లేకపోయినా దేవాలయం ఉన్నా, ఒకవేళ సత్యనారాయణ స్వామి దేవాలయం లేకపోతే మీరు విష్ణాలయానికైనా వెళ్ళి అక్కడ ఎవరైనా సరే వ్రతం చేసుకుంటూ ఉంటే కూర్చొని ప్రసాదం తీసుకుని రండి. వీలైతే మీరు చేయించుకోండి, అవకాశం ఉంటే. అవకాశం లేకపోతే దర్శనం చేసుకున్న విశేషమైన ఫలితం ఉంటుంది. ముందు వీడియోలో కూడా అదే చెప్పాను. మనం ఈ రోజున ఈ ఉపా అంటే రేపు తేలికైన ఉపాయంలో ఒక మిక్స్డ్ కలర్ దారం, గంధం కావాలి. చాలా తేలికైంది, ఖర్చుతో కూడుకున్నది కాదు. మీరు ఎవరికైతే సుఖం, సమృద్ధి, సంతోషం, ఐశ్వర్యం పెరగాలి, కావాలి, కష్టాలతో అంటే మనకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి, ఇలాంటి వాటి అనేక సమస్యలు, ఇబ్బందులు వీటి నుంచి బయటపడాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల స్వామివారి యొక్క ప్రసన్నత లభిస్తుంది, ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ధన సమస్య నుండి కూడా బయటపడతారు. ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు ఇలాంటి వాటి నుండి కూడా బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వివాహం. చాలామందికి వివాహ సంబంధాలు చూస్తూ ఉంటారు, కానీ ఏ సంబంధం సెట్ కాదు. అలాంటి వారు కూడా ఈ ఉపాయం చేయడం వల్ల ఎదుర్కొంటున్న అడ్డంకులు ఏదైతే పడుతూ వస్తున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ఏర్పడుతున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీకు వివాహం అవడానికి మార్గాలు సుగమవుతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నిరస సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని సోమవారం సాయంత్రం ఆరు నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్యలో చేయాలి. సోమవారం సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్యలో ఎవరైతే మీరు చేస్తారో వారు స్నానం చేసిన తర్వాత ఉపాయం చేయాలి. ఇలాంటి మిక్స్డ్ కలర్ దారం తీసుకోండి, గంధం తీసుకోండి. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఇది మీ పూజా గదిలో చేయాలి. మీకు దేవుడి ముందు మీరు అంటే సత్యనారాయణ స్వామి పటం ఉంటే పర్వాలేదు, లేకపోతే విష్ణు స్వరూపంగా ఉన్న కృష్ణుడు కావచ్చు, రాముడు కావచ్చు, లక్ష్మీనరసింహుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, అలాగే మీకు లక్ష్మీనారాయణలు ఉన్న పటం కావచ్చు, వెంకటేశ్వరుడితో పాటు లక్ష్మీదేవి ఉన్న పటం కావచ్చు, ఇలా సింగిల్గా ఉన్నా సరే మీరు స్వామివారి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అది కూడా మీరు ఎన్ని ఒత్తులు వేయాలనుమానం ఉంటుంది. రెండు ఒత్తులు వేయండి లేదా ఐదు ఒత్తులు వేయచ్చు. మీ దగ్గర ఐదు ఒత్తులు వేసే కుంది ఉందనుకోండి, దీపారాధన కుంది, అందులో ఒక దాంట్లో ఐదు ఒత్తులు, ఒక దాంట్లో ఐదు ఒత్తులు వేయచ్చు. లేదంటే ఒక దాంట్లో రెండు ఒత్తులు, రెండో దాంట్లో రెండు ఒత్తులు వేసి వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. తర్వాత మీరు ఈ దారం తీసుకోండి. ఎలా చేయాలో చెప్తాను, ఎన్ని ముడులు వేయాలి, దీనికి ముడులు వేయాలి, తర్వాత ఏం చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీకు అందుబాటులో ఉండడం కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్స్ ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, అలాగే ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే వీడియోస్ రావడం లేదో, ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారందరికీ కూడా అందుబాటులో ఉండడానికి ఫేస్బుక్లో కూడా ప్రతి వీడియోని షేర్ చేస్తూ ఉంటాను. అలాగే కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, దానిలో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను. మీరు దానిలో కూడా వెళ్ళండి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానిలో పెట్టే వీడియోలు కూడా మీకు రెగ్యులర్గా వస్తాయి. మీరు ముందుగా స్నానం చేసిన తర్వాత ఉపాయం చేయాలి. సాయంత్రం సమయంలో ఎవరైనా కుటుంబ సభ్యులు అంటే ఎవరికి వారు చేసుకోవాల్సిన ఉపాయం ఇది. ముందు దారం తీసుకోండి. దారాన్ని మీరు చేతికి కట్టుకోవడానికి కరెక్ట్గా ఒక పావు మీటర్ అనుకోండి, అంటే కరెక్ట్గా మన చేతికి సరిపోతుంది రెండు ముళ్ళు వేయడానికి. పావు మీటర్ దారం తీసుకోండి, నేను చూపిస్తాను. ఇదిగోండి దారం తీసుకోండి, మిక్స్డ్ కలర్ దారం. ఇప్పుడు ఈ దారానికి మీరు పద్నాలుగు ముడులు వేయాలి. ఇలా చూడండి, ఒకటి, రెండు, ఇలా దూరం దూరంగా ముళ్ళు వేయండి. ఇలా పద్నాలుగు ముళ్ళు వేయండి. వేసిన తర్వాత ప్రతి ముడి పైన గంధాన్ని, ఈ మంచి గంధం తీసుకోండి, సానగంధమైన పర్వాలేదు, తీసుకొని గంధాన్ని ప్రతి ముడి మీద బొట్టుగా పెట్టండి. తడిపి పెట్టవచ్చు, పొడిగా కూడా పెట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఈ దారాన్ని దేవుడి ముందు పెట్టండి. ఇలా స్వామివారి ముందు పెట్టి, ఇలా పెట్టి మీరు ధూపం చూపించండి. అంటే సాంబ్రాణి బొల్ల ధూపం కావచ్చు, లేకపోతే ధూప స్టిక్కర్ చూపించవచ్చు. తర్వాత ఒక మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు తలుచుకోండి. మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, అంటే వీడియోలో కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, దాంట్లో పెడతాను చూడండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. తర్వాత తర్వాత ఈ మంత్రం అయిపోయిన తర్వాత ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు తలుచుకోవాలి. ఈ రెండు మంత్రాలని ముందు ముందు మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఓం నమో నారాయణాయ ఇరవై ఒక్కసార్లు, తర్వాత ఓం నమో నారాయణాయ ఇరవై ఒక్కసార్లు తలుచుకున్న తర్వాత మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ దేవుడు పెట్టిన అంటే మీరు స్వామివారి ముందు పెట్టిన దారాన్ని చక్కగా మీ కుడి చేతికి కట్టుకోండి. ఆడవారైనా మగవారైనా సరే కుడి చేతికి కట్టుకోండి. ఇది ఒక నెల తర్వాత ఈ దారాన్ని తీసి ఏదైనా చెట్టు మొదలు వేసేయండి. ఇప్పుడు మనకు అనుమానాలు వస్తాయి, మరి మధ్యలో నెలసరి వస్తే ఏ ఇబ్బంది లేదు, మైలు వచ్చినా నెలసరి వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేదు, మీ చేతికి కంటిన్యూగా ఉంచుకోవచ్చు. కానీ నెల తర్వాత మాత్రం తీసి చెట్టు మొదలు వేసేయండి. ఏదైనా చెట్టు మొదలు అంటే తులసి మొక్క కాకుండా ఏదైనా చెట్టు మొదలు వేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు కలిగే లాభం చెప్పాను. ఇది మీ ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి. డబ్బుకు లోటు అనేది లేకుండా మీరు ముందుకి వెళ్ళగలుగుతారు. అలాగే మీరు ఖచ్చితంగా స్వామివారి యొక్క ప్రసన్నత లభిస్తుంది. వివాహానికి సంబంధించిన అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి. చాలామందికి ఏంటంటే కుజదోషం వల్ల, అలాగే రాహుకేతు దోషం వల్ల వివాహానికి సంబంధించి దోషాలు వస్తూ ఉంటాయి. ఆ దోషాలు కూడా తొలగిపోతాయి. అంటే విశేషమైన శక్తి రేపు మీ ద్వారా మీ అంతటికి మీరుగా ఈ రక్షణ కవచాన్ని తయారు చేసుకుంటారు. ఇది సోమవారం పౌర్ణమి రోజు చేయడం వల్ల ఫలితం ఉంటుంది. మళ్ళీ మన అనుమానం ఉంటుంది, ఇలాగే సోమవారం పౌర్ణమి వేరే తిథుల్లో వచ్చినప్పుడు చేసుకోవచ్చా? చేసుకోవచ్చు, ఖచ్చితంగా చేయవచ్చు. మీరు మంత్రాన్ని మాత్రం రెండు మంత్రాలు ఖచ్చితంగా చేయాలి. తేలికైనది, అత్యంత శక్తివంతమైనది. ఇది ఎవరికి వారు అంటే ఇబ్బందులతో ఉన్నవారు చేసుకోండి. మీరు చేసి కుటుంబ సభ్యులకి ఇవ్వకూడదు. ఎవరికైతే సమస్య ఉందో వారి మాత్రమే చేసుకొని దీన్ని ధరించాలి. మీకు అడ్డంకులు లేకుండా జీవితంలో విశేషమైన ఫలితాన్ని ఇచ్చే తేలికైన ఉపాయం. మీరు మీకు ఈ వీడియో నచ్చితే మీరు ఎంతమంది మిత్రులకు షేర్ చేయగలుగుతారో అంతమందికి చేయండి. ఎందుకంటే ఖర్చు లేనిది కదా, ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ ఉపాయం చేస్తూ మిగతా ఉపాయాలు కూడా చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే కొత్తగా చూసే మిత్రులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.